డాడీ సురియా గేమ్ ఆడ కదా అద్భుతంగా ఇప్పుడు ఈ సరుకుల మీద మనం ఇచ్చినటువంటి ఈ మొత్తం అన్నింటి మీద కూడా గేమ్ ఆడవచ్చు ఇప్పుడు ఈ ఏదైనా సంతోర్ షోప్ ఇగో సంతూర్ షోప్ ఉంది ఇక్కడ ఇవన్నీ మనం తెరిసినవే అదే గుడ్డే బిస్కెట్స్ అవి ఇవన్నీ తెలిసినవే మీకు ఇక్కడ అగో కోల్గేట్స్ బెనర్జీ గా పట్టుకుంటారు కోల్గేట్ అది ఓకే అయితే ఇవి ఆడుకో ఇవి ఆడాలంటే కోల్గేట్ ఉంది అనుకోండి ఉదాహరణకి కోల్గేట్ హండ్రెడ్ రూపీస్ అనుకుంది ఎంఆర్పి ఎంత ఉందండి ఓటు పట్టుకోదా తిని పట్టుకున్నది ఎంఆర్పి ఎంత ఉంది చూడది డవ్ డౌ డవ్ డవ్ ఈ గేమ్ ఆడొచ్చు అనమాట అంటే గేమ్ ఎలా ఆడాలనేది నేను మీకు ఇస్తాను ఆ గేమ్ ఏంటంటే నూట హై పది కాదు ఇది జాగ్రత్త సరే ఇప్పుడు ఇది ఎగ్జాంపుల్కి చెప్తున్నాను బెనర్జీ ఉంది వంద రూపాయలు అనుకోండి వంద రూపాయలు అయితే దాన్ని మీరు టచ్ చేసిన వెంటనే మాట్ ప్రైస్ ఫైవ్ పర్సెంట్ వస్తుంది తొంభై ఐదు అక్కడ బేరం ఆడుతావా అని ఉంటుంది నాతోటి బ్యారమ్లు ఆడుతావా కూరగాయలు లాగా ఖచ్చితంగా అడ్డుపల్లిలాగా చేపల్లాగా బేరం ఆడతారు కదా బేరం ఆడతారు కదా బేరం ఆడతారు కదా అలా బేరం ఆడితే ఇదేమవుతుంది అంటే గేమ్ వస్తుంది ఆ బేరం వాడుతున్నా టచ్ చేసిన వెంటనే గేమ్ వస్తుంది ఆ గేమ్ వచ్చినప్పుడు ఈ ప్రొడక్ట్ కనబడుతుంది నువ్వు గెలిచావు అనుకో ఎగ్జాంపుల్కి ఎనభై ఐదు ఎనభై ఆరు ఎనభై ఏడు లేదా ఎనభై నాలుగు రూపాయలకి వచ్చేస్తుంది బాగుందా ఒకరు గెలిస్తే ఎనభై ఒకటి లేదా ఎనభై రూపాయలు డెబ్బై తొమ్మిది రూపాయలు డెబ్బై ఐదు రూపాయలు అలా ఒక్కోసారి ఒక్కోలాగా ఒక్కో ప్రోడక్ట్కి ఒక్కోలాగా వస్తుంది అంటే పదిహేను రూపాయలు మార్జిన్కి పెరిగి వస్తుంటుంది ఇంత మార్జిన్ ఎక్కడైనా మనకి ఏ షాపులో ఎక్కడైనా చూసారా ఎవడైనా ఇస్తాడా సమస్య లేదా ఇప్పుడు నువ్వు పట్టుకున్న ఒక డవ్ షాంపూ అది డవ్ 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 షాంపూ ఇది అది రేట్ చూడలేదా అక్కడ ఉంటుంది చూడు ఓకే ఫోర్ హండ్రెడ్ ఐదు ఐదు ఫైవ్ హండ్రెడ్ అనుకుందాం మనం రఫ్గా తిప్పవట్టు తిప్పటి ఇది ఫైవ్ హండ్రెడ్ అనుకుంది అండి ఐదు వందలు అడితే మీరు అది చూసి టచ్ చేసిన వెంటనే మాట్లాడకండి టచ్ చేసిన వెంటనే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అండి ఎంత వస్తుంది నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలకి వస్తుంది నువ్వు గేమ్ ఆడవు బార్గెనింగ్ గేమ్ అంటే బ్యారం బ్యారం బ్యారలు ఆడదాం చూడండి పల్లెటూరులో పీచ్ బ్యారాలు ఆడతారు కదా అదే బ్యారడ్ ఇక్కడ కూడా ఆడదాం ఆ బేరం ఆడితే ఏమవుతుందంటే ఉదాహరణకి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మీకు వస్తుంది అనుకుందాం అంటే పదిహేను తక్కువ అంటే ఎంత ఐదు వందల్లో డెబ్భై ఐదు రూపాయలు తగ్గించేసి నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలకి వచ్చేస్తుంది పల్లెటూరులో నిన్నాను కొండ కొండల్లో మనం కొనుక్కున్నాను ఓడిపోతే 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 నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు నాలుగు వందల ఇరవై ఐదుకి ఇన్ కేసు మనం గెలిచామనుకోండి ఎయిటీ రూపీస్కి వచ్చింది అనుకోండి అంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్ నాలుగు వందలకి అది వచ్చేస్తుంది ఇందులో కొన్ని సరుకులు ఉంటాయి ఇంక ఒక్కోటి ఒక్కోలా ఉంటుంది అవన్నీ కూడా మీకు ఫిఫ్టీ పర్సెంట్ కూడా వచ్చేస్తుంది సిక్స్టీ సెవెంటీ ఎయిటీ అలా కొన్ని బాగా మంచి మార్జిన్ వస్తాయి అనమాట అవన్నీ మీరు అక్కడ కొనుక్కోవచ్చు ఇలా కొనుక్కున్నప్పుడు ఒక వస్తువు ఇందులో కొన్నారనుకోండి మీరు అలా కొంటే ఆ కొన్ని వ్యక్తి దగ్గర నుంచి ఇరవై ఐదు లెవెల్స్ కమిషన్ అయిపోతుంది ట్వంటీ ఫైవ్ లెవెల్స్ వెళ్తుంది ఒకవేళ మీరు ఓడిపోయి గెలుచుకుంటే మరి ఓడిపోకుండా గెలిస్తే మళ్ళీ ఓడిపోతే వచ్చింది నాలుగు వందల రూపాతికి ఇరవై ఐదు లెవెల్స్ కమిషన్ మీరు విన్ అయ్యి గెలిచి అది కొనుక్కున్నాను అనుకోండి మళ్ళీ ఇరవై ఐదు లెవెల్స్ కమిషన్ గేమ్ ఆడితే మనకు లాభం కొంత ఓడిపోయినా కూడా లాభమే ప్లస్ గెలిచినా మూడినా ఇరవై ఐదు లెవెల్స్ కి కమిషన్ వెళ్ళిపోతుంది బాగుంది కదా అంటే మనం నెక్స్ట్ ఓడి అంటే ఓడిపోయి మీరు కొనుక్కున్నా గెలిచి మీరు కొనుక్కున్నా బీసీటీ కాయిన్ మళ్ళీ ఈ నాలుగు వందల రూపాయల్లో మళ్ళీ బీసీటీ కట్ అవుతుంది లేదా ఈ నాలుగు వందల పాతిక రూపాయల్లో బీసీటీ కట్ అవుతుంది కొంత పర్సెంటేజ్ మరి మనం బైసీటీ కాయిన్ డబ్బులు వచ్చినట్టే కదా అయినట్టే లైఫ్ ఉన్నది క్యూ లైఫ్లోనూ ఒకరు వచ్చారు ఆయన దగ్గర కాయిన్ లేవు ఏం చేస్తావు నీ దగ్గర ఉన్నాయి కదా ఇవ్వు ఆ డబ్బులు నువ్వు తీసుకో అలా క్యూ లైఫ్ వాడికి ఎక్కడికైనా కావాలి మనకి నుంచి పంపించు బాగుందా లేదా చెప్పండి థ్యాంక్ యూ డాడీస్ మనం ఈ ఇది ఓపెన్ చేయడం అనేది నాకు మీరు ఇది చూస్తున్న వాళ్ళందరే ఇన్వైట్ మీ అందరే ముఖ్య అతిథులు ఎందుకంటే నేను దీన్ని ఇప్పటి వరకు కొంతమందితో మాట్లాడాను దానివల్ల మన తక్కువ మనతో నేను చేశాను ఇది ఇప్పుడు మనకి రేపటి నుంచి ఒక్కొక్క మార్ట్కి పంపించేస్తాను పదిహేడు మార్ట్స్కి రెడీ అయిపోయాయి డబ్బులు పంపించారు పాతి వేల రూపాయలు చూపుని కొన్ని యాభై చూపుని అలా నువ్వు యాభై తీసుకున్నావు యాభై తీసుకున్నా వేల రూపాయలకి మార్ట్ తీసుకున్నాను నేను ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ మీ అందరికీ అర్థమవుతుంది ఇంకా నేను చెప్తాను చెప్ రేడ్ బడ్జెట్ థాంక్యూ థాంక్యూ డెడీ థాంక్యూ థాంక్యూ ఎక్సలెంట్ పర్ఫెక్ట్ థాంక్యూ ఎక్సలెంట్ అండ్ కింగ్స్ ఆర్దా ఆర్దావా ఆర్డింజ్ దవా ఆర్దా ఆర్దాం ఆర్దాం ఓకే రైట్ రైట్